అందరూ సంబంధించినట్టు ఈరోజు నూట డెబ్బై సంబంధించినటువంటి సీట్లు ఉన్నాయి. ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా గెలుస్తారనే ఉద్దేశంతో ఇస్తాం కానీ ఓడిపోతారనే ఉద్దేశంతో ఏ పార్టీకి సంబంధించి టికెట్ టికెట్ ఇచ్చే పరిస్థితి ఉంది. అంత మాత్రం కూడా మంత్రి చేసే అంత మాత్రం కూడా జ్ఞానం ఉండాల్సిన అవసరం లేదా? నేను అదే చెప్తున్నా, నీకు తెలుసో తెలియదో. నేను నేను సర్పంచ్ అయినప్పుడు నువ్వు లాగులు కొట్టుకొని ఉంటావు బహుశా నాకు తెలిసినంత వరకు కూడా. ఎనభై ఎనిమిదిలో నేను సర్పంచ్, ఎనభై ఐదు నుంచి రాజకీయాలు నేను ట్రేడ్ యూనియన్కి పెట్టిన పరిస్థితి. ఆ నియోజకవర్గంలో రెండు పర్యాలు గెలిచాను. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది మాట్లాడుకునే మాటలు. ఒక బలహీన వర్గానికి సంబంధించిన నేను, ఒక పేద వర్గానికి సంబంధించిన నేను ఆ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంబంధించి రెండు వేల నాలుగులో కూడా గెలవటం జరిగింది. రెండు వేల దురదృష్టం రెండు వేల తొమ్మిదిలో టికెట్ ఇవ్వలేదు. మీరు మాట్లాడుతున్నారు రెండు వేల పద్నాలుగులో ఓడిపోయాడు కాబట్టి రెండు వేల పంతొమ్మిది సంబంధించి గెలిచే మనిషికి టికెట్ తీసుకుని ఇచ్చామని మాట్లాడుతున్నారు. రెండు వేల పద్నాలుగు ఎందుకు ఓడిపోయా తెలుసు, ఏ విధంగా ఓడిపోయా తెలుసు. నా నాయకత్వానికి సంబంధించినటువంటి నా ఎదుగుదలకు ఎవరకుండా పార్టీకి సంబంధించిన పెద్దలే, అది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, ఆయన దృష్టి కూడా తీసుకురావటం జరిగింది. ఏడు వేల ఓట్లతోని నేను డిఫీటెడ్ కావటం జరిగింది. నీకు తెలుసో తెలియదో మన పార్టీకి సంబంధించిన వాళ్ళు నాలుగు వేల ఏడు వందలకు సంబంధించినటువంటి క్రాస్ ఓటింగ్ చేశారు. అంటే దాదాపు గెలిస్తే మూడు వేల ఓట్లతో రెండు వేల ఎనిమిది వందల ఓట్లతో నేను భయ భయ బయటపడాల్సిన విషయం అయితే నా ఎదుగుదలకి ఓరలేని వచ్చేస్తుంది. ఈరోజు నేను మనవి చేస్తున్నాను, మీరు పార్టీగా నీకు తెలుసు, మళ్ళీ వస్తున్నా కాబట్టి ఆలోచించుకో. ఆ నియోజకవర్గానికి సంబంధించి ఎవరైతే నన్ను ఓడించారో, ఎవరైతే నా ఎదుగుదలను ఓరట్లేదో, ఎవరైతే జ ఏ విధంగా అయితే పార్టీలో నేను చేరినప్పుడు అవహేళన చేశారో వారే ఈరోజు ఆ నియోజకవర్గంలో పెత్తనం చలాయిస్తున్న విషయాన్ని కూడా నువ్వు ఆలోచించాల్సిన విషయం కూడా అనిల్ కుమార్ నేను మనవి చేస్తున్నా. నన్ను ఓడించిన వాళ్ళు పార్టీలో చేర్చుకున్నారు, నన్ను ఓడించిన వారు ఈరోజు పెత్తనం చేస్తున్నారు. పెత్తనాల కోసం ఓడిపించడం దేనికి భయపడే పరిస్థితి కాదు. ఎవరు ఏం చేసినప్పుడు కూడా భయపడే పరిస్థితి కాదు. వాస్తవాలు అర్థం చేసుకోండి. ప్రజలు మభ్యపెట్టలేము, పేద వర్గాల్ని మభ్యపెట్టలేము. వాస్తవాలు ఇవాళ రేకైనా తెలుస్తుంది. కుట్రల్ని కుతంత్రాలు ఏమాత్రం కూడా అవి ఉండలేవు. ఎంతకాలం నిలలేని పరిస్థితులు అగ్నంగా బయటపడే వాస్తవాలు ఇట్లా అగ్నంగా బయటపడే పరిస్థితి ఉంటుందనే విషయం కూడా అనిల్ కుమార్ గారిని నేను మనవి చేస్తూ చేయండి. మీరు ఒకటే మాట టికెట్ ఇస్తా టికెట్ ఇస్తా అంటున్నారు. ఒకవైపున సంపాదన మూటలు మూటలు సంపాదించుకున్న మాటలు ఎక్కడ? ఆస్తుల మీద మీ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు మీ గవర్నమెంట్ మన గవర్నమెంటే ఉంది. ఎంక్వైరీ చేయండి ఆస్తుల మీద.
ఆస్తులు మీద నా ఎన్ని ఆస్తులు ఉండవు, మీ ఈడీ బ్రహ్మాండంగా ఎంక్వైరీ చేసుకుంది. నేను సంపాదించింది ఎవరు? మీరు ఎవరు మెప్పు కోసమో లేకపోతే ఎవరి యొక్క కోసం రాజకీయాలు చేయట్లేదు. నేనేంటో నా నియోజకవర్గ ప్రజలకు తెలుసు, నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు తెలుసు, నన్ను దగ్గర చూసేవాళ్ళకి తెలుసు. కానీ మీ మెప్పు కోసం రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి నిందలు మానండి, ఎవరు మెప్పు కోసం మాట్లాడాల్సిన అవసరం లేదు. తప్పనిసరి కూడా బీసీ ప్రజలకు ఆలోచిస్తే చాలు. మరి ఎట్లున్నా నేను చేసేటువంటి పోరాటం కానివ్వండి, నా జీవితంలో చివరి శ్వాస వరకు కానివ్వండి, నేను బ్రతికున్నంతకాలం కూడా ఈ వర్గాల కోసం పనిచేస్తాను. ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఎవరు ఏమనుకున్నప్పుడు కూడా నాకంటూ ఒక విజన్ ఉంది, నాకంటూ ఒక ఆలోచన విధానం ఉంది. మీకోసం, ఎవరు మెప్పు కోసమో, పదవుల కోసమో, డబ్బు కోసమో భయపడో ఏదో చేయాలతో అవసరం నాకు లేదు. కాబట్టి ఉన్న విషయాలు అర్థం చేసుకోండి. ఆ విషయాల్ని తప్పనిసరిగా కూడా బీసీ ప్రజలందరూ కూడా ఆలోచించమని కూడా నేను మనవి చేస్తాను.